హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో అయితే వినాయక చవితి రోజు చేసిన వీడియో అండి. ఉదయం చాలా వర్షం పడింది ఆ రోజైతే. ఉదయం 4 గంటలకే లేచామండి, కానీ 4 గంటల నుంచి వీడియో అయితే తీయలేదు. అంటే ఇల్లు అదంతా ఊడ్చిన తర్వాత తలస్నానం చేసి ప్రసాదాలు అవి స్టార్ట్ చేశానండి. ఉండ్రాళ్ళు అవి చేయడానికి పిండి అయితే నేను ఉడకబెడుతున్నాను. ఇప్పుడు తొందరగా అవుతాయని 4 పొయ్యి మీద 4 పెట్టేసి చేస్తున్నానండి. చింతపండు గుజ్జు కూడా ఉడకబెడుతున్నాను పులిహోర కోసం. రైస్ అయితే ముందే ఒక ఉడకబెట్టేసాను, కానీ అది వీడియో అయితే తీయలేదండి. పులిహోర కోసం అయితే పోపు అయితే నేను వేపుతున్నానండి ఇప్పుడు. తర్వాత ఆ రైస్లో పులిహోర పోపు అంతా వేసి చింతపండు గుజ్జు వేసి తర్వాత పులిహోర అయితే కలుపుతున్నాను. పులిహోర అయితే కలిపేసానండి, రెడీ అయిపోయింది. పరమాన్నం అయితే ఉడుకుతుందండి. పాలు మరిగిన తర్వాత బియ్యం సగ్గు బియ్యం వేసి బాగా ఉడకబెట్టాను. అదంతా ఉడికిన తర్వాత బెల్లం యాలకుల పొడి వేసి కలిపానండి. పరమాన్నం కూడా రెడీ అయిపోయిందండి. ఉండ్రాళ్ళ కోసం పిండి కూడా ఉడకబెట్టానండి. ఆ పిండి చలారిలోపు మినపప్పు అయితే గ్రైండర్లో వేసానండి గారెల కోసం అని. ఈ పిండి నలిగే లోపల పూర్ణాలకైతే ముందుగా ఉడకబెట్టి ఉంచుకున్న ఆ పూర్ణాలు అయితే రెడీ చేసుకుందామండి. బూరెలకి పూర్ణం ఉండలు కూడా రెడీ అయిపోయినాయండి. నెక్స్ట్ అయితే మనం గారెలు అయితే వేసుకుందాము. ప్రసాదాలు ఉప్పు రుచి చూడకూడదు కదండి, అందుకే ఇందులోనే చూడలేదు. ఏదో అంచనాగా కొంచెం సాల్ట్ అయితే వేసామండి. గారెలు కూడా రెడీ అయిపోయినాయండి. అదే ఆయిల్లో బూరెలు కూడా కంటిన్యూ చేశానండి. ఓకేనండి, బూరెలు కూడా రెడీ అయిపోయినాయి. బూరెల తర్వాత వరిపిండిలో కొద్దిగా బెల్లం కలిపి అప్పాలు పాలకాయలు అయితే వేసానండి. ఇవి అయిపోగానే వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం కుడుములు కూడా స్టార్ట్ చేశానండి. బెల్లం కుడుములని ఆవిరితో 10 నిమిషాల పాటు అలా ఉడికించుకోవాలండి. ఇవి కూడా రెడీ అయిపోయినాయి. వీటిని అన్నింటిలో కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి.
హాయ్ అండి, అందరూ బాగున్నారా?
ముందుగా పిండి ఉడకబెట్టాం కదండి, ఆ పిండితో ఉండ్రాలు అయితే స్టార్ట్ చేసాము. నేను ఉండలు చేస్తుంటే Neekshi కూడా వచ్చి నేను కూడా చేస్తానని చెప్పేసి తను కూడా చేస్తుందండి. ఈ ఉండ్రాలు చేయడానికి చాలా టైం పట్టిందండి.
తినడానికి బాగానే ఉంటుంది కానీ చేయడానికి చాలా పని.
తర్వాత బెల్లంలో కొంచెం నీళ్ళు పోసి బెల్లం కరిగించిన తర్వాత కరిగిన బెల్లంలో కొబ్బరి తురుము, యాలక్కాయ పొడి వేసానండి. ఆ తర్వాత మనం దాంట్లో తయారు చేసిన ఉండలు అయితే వేసుకున్నాము. ఇంకా తర్వాత ఉడికితే సరిపోతుందండి, మన ఉండ్రాలు కూడా రెడీ అయిపోయినట్టే. ప్రసాదాలన్నీ రెడీ అయిన తర్వాత పాలవెల్లి కట్టుకోవడానికి అయితే వెళ్తున్నామండి. పాలవెల్లి అయితే రెడీ చేస్తున్నాము. వెదురు బొంగుతో తయారు చేసిన పాలవెల్లి మంచిదని మేము తయారు చేసిన పాలవెల్లి పెట్టామండి. పాలవెల్లి రెడీ అయిపోయిన తర్వాత పూజ దగ్గర అంతా కూడా రెడీ చేశానండి. ఇక మేమైతే పూజలో కూర్చున్నామండి. పూజ చేయడం అదంతా అయితే వీడియో అయితే తీయలేదండి. పాలవెల్లి అయితే మొత్తం ఇలా రెడీ చేసామండి. పత్రిలు కూడా మేము బయటకు కొనలేదండి, Neekshi వాళ్ళ డాడీయే తోటలోకి వెళ్ళి తీసుకొచ్చారు. పక్కనున్న రెండు చిన్న విగ్రహాలు అయితే ఒకటి Neekshiki స్కూల్లో ఇచ్చారండి. ఇంకొకటేమో మా పక్కన ఒక వినాయకుడిని నిలబెట్టారు. అక్కడ వాళ్ళు ఇంటికింటికి వచ్చి ఒక విగ్రహాన్ని అయితే పంచిపెట్టారండి. ఆ రెండు కూడా పూజలో పెట్టేశామండి. ఇవిగోండి నేను చేసిన ప్రసాదాలు. నేను శారీ కట్టుకుంటే Neekshi కూడా శారీ కట్టుకుంటా అని చెప్పేసి తను కూడా శారీ కట్టుకు రెడీ అయిందండి.
ఈరోజు అలా జరిగిందండి మా పూజ. సారీ కట్టుకున్నాను. నా సారీ ఎలా ఉందో చూడండి. Please like, share and subscribe.